ఏమయ్యా, ఈ రోజైనా వేటకెళ్తావా లేదా? 3 రోజుల నుంచి ఉత్తి గంజే కాస్తున్నాను. నువ్వు వేటకెళ్ళకపోతే మనకి ఎలా డబ్బులు వస్తాయి చెప్పు? నువ్వు వేటకెళ్ళి తెచ్చిన చేపలతోనే కదా అవి అమ్మి డబ్బులు సంపాదించుకునేది మనం. త్వరగా వెళ్ళయ్యా వేటకి.
సరేలేవే, వెళ్తానులే. నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. ఇప్పుడే వెళ్తున్నాను. అన్నీ సిద్ధం చేసుకున్నాను వేటకు కావాల్సినవన్నీ.
అని వేటకు బయలుదేరతాడు రంగయ్య. ఒక కొలనులో ఎప్పటినుంచో బాతు, కప్ప స్నేహంగా ఉండేవి. అవి ఒకరి నుంచి ఒకళ్ళు విడిచిపెట్టలేనంత ప్రాణ స్నేహితులు అయ్యాయి.
అయ్యో, ఇవాళ ఎంత వలేసినా ఒక్క చేప కూడా పనిలేదు. సర్లే, ఏదో ఒక బాతును పట్టుకొని పోదాం ఇంటికి.
ఒకరోజు కప్ప అవతలి ఒడ్డున ఉంటుంది. బాతేమో ఒంటరిగా ఆహారం తింటుంటే రంగయ్య ఎటునుంచో వచ్చి బాతుకు వలేస్తాడు. బాతుకు వలేయటం చూసిన కప్ప ఇలా అంటుంది వేటగాడితో.
ఓ వేటగాడా, నా బాతు ఫ్రెండ్ని ఏం చేయకు. అది లేకపోతే నేను ఒంటరిగా ఉండలేను. మీ ఇద్దరం ప్రాణ స్నేహితులం, ఒకరి నుంచి ఒకళ్ళు ఉండలేం. ప్లీజ్ దయచేసి దాన్ని వదిలిపెట్టు
అని కప్ప వేటగాన్ని బాగా బతిమలాడుతుంది.
ఆ బాతి నమ్మితే నాకు డబ్బులు వస్తాయి. వదిలేస్తే ఏమొస్తుంది? నువ్వు ఇస్తావా చెప్పు డబ్బులు?
నీకు డబ్బులేగా కావాల్సింది, ఇస్తా.
అనుకుంటూ కప్ప నీట మునిగి వేటగాడికి ఒక ముత్యం తెచ్చి ఇస్తుంది.
దీన్ని అమ్ముకుంటే బోలెడు డబ్బులు వస్తాయి. తీసుకొని నా ఫ్రెండ్ని వదిలే.
అప్పుడు వేటగాడు బాతును వదిలేసి ముత్యం తీసుకొని ఇంటికి వెళ్తాడు.
ఇవాళ లేచిన అదృష్టం బాగుంది, ముత్యం దొరికింది. వెళ్ళి నా భార్యకు చెప్పాలి.
అని కొలను దగ్గర జరిగిన ముచ్చటంతా భార్యకు చెప్తాడు రంగయ్య. రంగయ్య భార్య దురాశతో ఇలా అంటుంది.
ఏమయ్యో, ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ముత్యాలు ఉండుంటాయి. నువ్వు వెళ్ళి ఆ ముత్యాలు కూడా తీసేసుకునిరా.
అని చెప్పగానే రంగయ్య దురాశతో మళ్ళీ కొలను దగ్గరికి వెళ్ళి కప్పతో ఇలా అంటాడు.
ఏ కప్ప, మర్యాదగా నీ దగ్గర ఉన్న ముత్యాలన్నీ ఇచ్చేయి, లేకపోతే నీ స్నేహితురాలని తీసుకుపోతా.
అని వేటగాడు అనగానే కప్ప భయపడిపోయి ఇలా అంటుంది.
వామ్మో, నా స్నేహితురాల్ని ఏమి చేయొద్దు. నీకు ముత్యమేగా కావాల్సింది, నీకు కావాల్సినన్ని ఇస్తా. నీకు నేను ఇచ్చిన ముత్యం ఇవ్వు. ఆ ముత్యం చూసి లోపల అలాంటివే ముత్యాలు తీసుకొని వస్తాను.
అనుకుంటూ వేటగాడి దగ్గర ముత్యం తీసుకొని కప్ప పారిపోతూ, ఓరి పిచ్చోడా, నిన్ను చూసి నా ఫ్రెండ్ ఎప్పుడో దాక్కుంది, నీకు మేము దొరకం అనుకుంటూ పారిపోతుంది.
అయ్యో, అత్యాశ పోతే ఉన్నది బాయే, ఉంచుకున్నది బాయే. అందుకే మన పెద్దవాళ్ళు అంటారు, దురాశ దుఃఖానికి చేటు అని.
అని వేటగాడు బాధపడతాడు.